కొద్ది రోజులు మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్లోకి అడుగు పెట్టబోతున్నాం కాబట్టి కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుందనే కుతూహలం సహజం. అందుకే చాలా మంది జ్యోతిష్యం చెప్పించుకుంటూ ఉంటారు. అలాగే రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచం ఎలాంటి ఘట్టాలను చూస్తుంది అనేది కూడా ఆసక్తిని కలిగిస్తోంది. ఇక కొత్త సంవత్సరంలోకి ప్రవేశించే ముందు ఫ్రెంచ్ కాలజ్ఞాని Nostradamus మనకు తప్పకుండా గుర్తొస్తారు. ఆయన కాలజ్ఞానంలో చెప్పినవి చాలా వరకు నిజమయ్యాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు గురించి ఆయన చాలా చెప్పారట. రెండు వేల ఇరవై ఐదులో భూగోళాన్ని ఒక గ్రహ శకలం ఢీకొంటుంది. దీనివల్ల భూమి మీద పెను మార్పులు సంభవిస్తాయని చెప్పాడు. బ్రిటన్లో ప్లేగు వంటి ఒక మహమ్మారి కారణంగా వ్యాధి ప్రబలి పెద్ద సంఖ్యలో జనం చనిపోతారట. ఓ ఖండాంతర యుద్ధం రెండు వేల ఇరవై ఐదులో ముగుస్తుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోతుందని దీని అర్థమని అనుకోవచ్చు. ఈ యుద్ధంలో ఫ్రాన్స్, టర్కీ కూడా పాల్గొనే అవకాశాలున్నాయి. ఇంగ్లాండ్ యుద్ధాలతో పాటు శత్రువు కన్నా ప్రమాదకరమైన పురాతన ప్లేగు వ్యాప్తిని ఎదుర్కొంటోంది. ఇక దక్షిణ అమెరికా దేశం బ్రెజిల్ ఈసారి తీవ్రమైన ఉత్పాతాలకు, దారుణ పరిస్థితులకు ప్రభావితమవుతుందట. వరదలు, అగ్నిపర్వత పేలుళ్లు జరగొచ్చు. పదిహేను వందల సంవత్సరంలో ఫ్రాన్స్లో జన్మించిన Nostradamus జర్మనీలో అడాల్ఫ్ హిట్లర్ అధికారంలోకి రావడం, అమెరికాలో సెప్టెంబర్ పదకొండు దాడులు, కోవిడ్ నైన్టీన్ మహమ్మారి ప్రపంచాన్ని అతలాకుతలం చేయడం ఆయన ముందే చెప్పారు. అతను పదిహేను వందల యాభై ఐదులో ప్రచురించిన తన పుస్తకం the prophecies ద్వారా అంతర్జాతీయంగా కాలజ్ఞానిగా ప్రసిద్ధి చెందాడు. ఆ పుస్తకంలో దాదాపు తొమ్మిది వందల నలభై రెండు అంశాలను పేర్కొన్నారు. ఇవన్నీ కాలానుక్రమంగా జరుగుతూ వస్తున్నాయి.